హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన వీడియోలో ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ అలానే దోశ పిండి కానీ లేనప్పుడు మనం ఇన్స్టెంట్ గా బ్రేక్ఫాస్ట్ ని ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ థాట్ మన మైండ్ లోకి ఉప్మా వస్తుంది. అందులో నేను చూపించే ఉప్మా వచ్చేసి Semiya Upma. ఈ Semiya Upma చేసేటప్పుడు ముద్దగా అయిపోతుందని చాలా మంది దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. మరి ఎప్పుడు మనం ఈ సేమియా ఉప్మాని చేసుకున్నా కూడా ముద్ద కట్టకుండా అలానే పొడి పొడిలాడుతూ అలానే మంచి రుచిగా రావాలంటే నేను చూపించినట్లు చేయండి. మరి ఈ సేమియా ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు సేమియాలను వేసుకోవాలి. ఈ గ్లాస్ వెయిట్ లో వచ్చేసి 150 గ్రామ్స్ అండి. ఈ సేమియాని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ సేమియాను 5 నిమిషాల పాటు చక్కగా వేపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా Semiya వేగిన తరువాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. మనం ఎప్పుడు Semiya Upma చేసుకున్నా కూడా ఆయిల్ చాలా తక్కువగా వేసుకోవాలండి. మనం ఆయిల్ ఇందులో కనుక ఎక్కువగా వేసేసుకుంటే ఉప్మా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. కాబట్టి మనం Semiya Upma చేసేటప్పుడు ఆయిల్ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. ఆయిల్ మరిగిన తరువాత 1 స్పూన్ పచ్చిశనగపప్పుని, 1 స్పూన్ పల్లీలను వేసుకోవాలి. అలానే అర స్పూన్ ఆవాలని, అర స్పూన్ జీలకర్రని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక క్యారెట్ ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 2 స్పూన్ల గ్రీన్ బఠానీని వేసుకోవాలి. ఈ గ్రీన్ బఠానీ వచ్చేసి పచ్చి బఠానీ అండి. వీటిని నేను నైట్ అంతా వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వలన మనం కుక్కర్ వేయకుండా ఉప్మాలో త్వరగా ఉడికిపోతాయి. అలానే ఇందులో 2 ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మన కారానికి తగ్గట్టు 5 లేదా 6 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత ఇవన్నీ కూడా 2 నిమిషాల పాటు వేపుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో 2 స్పూనుల జీడిపప్పుని, అలానే 1 ఇంచు అల్లం ముక్కను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఇందులో 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఇప్పుడు అల్లం కరివేపాకులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఒకసారి కలుపుకున్న తరువాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియాలను కొలుసుకున్నామో అదే కప్పుతో గ్లాసుడు వాటర్ని వేసుకోవాలి. ఈ Semiya Upma మనకి పొడి పొడిలాడుతూ రావాలంటే ఈ వాటర్ వేసే దాంట్లోనే ఉంటుందండి. గ్లాస్ సేమియాకి గ్లాసుడు వాటర్ మాత్రమే వేసుకోవాలండి. అంతకి మించి మనం ఎక్స్ట్రా వాటర్ ని వేసుకున్నట్లయితే ఉప్మా మనకి బాగా జావైపోతుంది. వాటర్ ని వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న సేమియాలను వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మూత పెట్టి ఈ ఉప్మాను 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఉప్మా అంతా కూడా చక్కగా కలుపుకున్న తరువాత ఫైనల్ గా ఇందులో కొత్తిమీరని వేసుకుని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా కేవలం 5 నిమిషాల్లో ఈ ఉప్మాని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరి అటు ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.